యూఎస్ఏకి చెందిన సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ CIA అయితే మోడీ గారిని చంపడానికి ట్రై చేసే అని చెప్పేసి రీసెంట్ గా లాస్ట్ టూ డేస్ నుంచి అయితే చాలా రూమర్స్ వస్తున్నాయి. సో ఏం జరిగింది, అసలు ఇది ఎంతవరకు నిజం అండ్ ఎంతవరకు అబద్ధం, what actually happened తెలుసుకుందాం రండి. So hi everyone, welcome back to Yuvascope, where curiosity meets clarity. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. A heartfelt thank you to everyone. Thanks for supporting me. And ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Your one subscribe is huge support for me. So కంటెంట్లోకి వస్తే ఆగస్ట్లో ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు అయితే జపాన్ అండ్ చైనాకి ఫోర్ డేస్ విజిట్కి వెళ్ళారు. సో అప్పుడే నరేంద్ర మోడీ గారు చైనాలో జరిగిన ఎస్సీఓ అంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ వారి సమ్మిట్ అయితే అటెండ్ అయ్యారు. సో ఆ సమ్మిట్లోని నరేంద్ర మోడీ గారిని చంపేద్దామని చెప్పేసి ఈ సిఐఏ, యూఎస్ఏకి చెందిన సిఐఏ అయితే ప్లాన్ చేశారని చెప్పేసి ఒక మ్యాగజైన్ వాళ్ళు టూ డేస్ బ్యాక్ ఒక ఆర్టికల్ రాశారు. సో ఆర్టికల్ బయటకు వచ్చిన వెంటనే ఇంకా లాస్ట్ టూ డేస్ నుంచి డిఫరెంట్ టైప్ ఆఫ్ రూమర్స్ వస్తున్నాయి and different type of theories బయటకు వస్తున్నాయి. డాట్ టు డాట్ కనెక్ట్ చేసి అదైతే చాలా మంది నిజమే అని మాట్లాడుతున్నారు. అసలు అప్పుడెప్పుడో జరిగింది, ఆగస్టులో జరిగింది, ఇప్పుడు రీసెంట్ గా టూ డేస్ బ్యాక్ ఎందుకు బయటకు వచ్చిందని చెప్పేసి మీకు చాలా మందికి డౌట్ రావచ్చు. ఈ మ్యాగజైన్ వాళ్ళు ఏం చేశారంటే ఆ ఎస్సీఓ సమ్మిట్ టైంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ ని తీసుకొని డాట్ టు డాట్ కనెక్ట్ చేసి ఒక థియరీని అయితే బయట పెట్టారు. సో ఆ థియరీ ఏంటో చూద్దాం. వీడియో ఎండ్ టు ఎండ్ చూడండి, ఏది మిస్ అవ్వద్దు, don't skip the video. So first thing ఏంటంటే నరేంద్ర మోడీ గారు ఆ ఎస్సీఓ సమ్మిట్ అటెండ్ అయిన రోజే అంటే ఆగస్ట్ థర్టీ ఫస్ట్ రోజే ఈ సిఐఏకి చెందిన యుఎస్ స్పెషల్ ఆఫీసర్ ఒక అతను బంగ్లాదేశ్ లోని ఢాకాలో అనుమానాస్పదంగా చనిపోయారు. సో అయితే ఇప్పుడు బయటపడ్డ థియరీ ప్రకారం, ఇప్పుడు అందరూ మాట్లాడుకునే థియరీ ప్రకారం ఏంటంటే ఈ ఎస్సీఓ సమ్మిట్ జరిగేటప్పుడు ఒక ఇంటెలిజెన్స్ అలర్ట్ అనేది both India and Russia security agencies కి రీచ్ అయింది. So according to this theory ఈ యూఎస్ఏ ఏజెంట్ ఎవడైతే ఉన్నాడో వాడు బంగ్లాదేశ్ నుంచి ప్రైమ్ మినిస్టర్ మోడీని చంపడానికి ఒక ప్లాన్ ఎగ్జిక్యూట్ చేస్తున్నారని తెలుసుకొని బోత్ ఇండియా అండ్ రష్యా అయితే ఒక జాయింట్ ఆపరేషన్ స్టార్ట్ చేసి వాడిని చంపేశారు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఈ ఎస్సీఓ సమ్మిట్ అయిన తర్వాత రష్యా ప్రెసిడెంట్ పుతిన్ తన కార్ లో ఒక దాదాపు ఒక వన్ అవర్ మోడీ కోసం బయట వెయిట్ చేశారు. బయట వెయిట్ చేసి మోడీ వచ్చాక మోడీని తీసుకొని ఫార్టీ ఫైవ్ మినిట్స్ తన పర్సనల్ కార్ లో, తన ప్రెసిడెన్షియల్ కార్ లో రష్యా ప్రెసిడెంట్ పుతిన్ అయితే మోడీతో పాటు ట్రావెల్ చేశాడు. దాన్ని ఒక ప్రైవేట్ మీటింగ్ లాగా బయటకి చూపించారు. నార్మల్ గా అయితే మోడీ వెళ్ళింది జపాన్ అండ్ చైనా విజిట్ కి, అండ్ వాళ్ళ స్కెడ్యూల్ లో కూడా ఇలా ప్రైవేట్ మీటింగ్ అనేది అసలు లేదు. అండ్ ఒక two different country leaders without security ఇట్లా ప్రైవేట్ గా మీటింగ్ పెట్టుకోవడం అనేది ప్రోటోకాల్ ని వయలేట్ చేసినట్టు అవుతుంది. అసలు స్కెడ్యూల్లో లేని దాన్ని కూడా వాళ్ళు మీటింగ్ కండక్ట్ చేసుకొని ఇట్లా ప్రోటోకాల్ ని వయలేట్ చేసి ఇట్లా మీటింగ్ పెట్టుకున్నారంటే దాని వెనకాల ఏదో ఉంటుంది. అప్పుడు ఎవరికి అర్థం కాలేదు. సో ఇట్లా డాట్స్ కనెక్ట్ చేసి చూస్తే అప్పుడు అర్థమైంది ఏంటంటే ఇది రష్యన్ ఇంటెలిజెన్స్ వాళ్ళు మోడీని కాపాడడానికి ప్రైవేట్ మీటింగ్ అరేంజ్ చేశారని చెప్పేసి ఈ థియరీ ద్వారా అయితే మనకు తెలుస్తుంది. నార్మల్ గా ఆ టైంలో అందరూ ఏమనుకున్నారంటే మోడీ అండ్ పుటిన్ ఇట్లా ప్రైవేట్ గా ట్రావెల్ చేయడానికి వాళ్ళ మధ్య ఉన్న బాండింగే రీజన్ అని అనుకున్నారు. బట్ ఇది ఎవరికి తెలియదు. అప్పుడు ఈ డాట్స్ అన్ని కలెక్ట్ చేశాక ఆలోచిస్తే ఇప్పుడు అర్థమవుతుంది. సో మోడీని రక్షించడానికే ఆ ప్రైవేట్ మీటింగ్ అనేది వాళ్ళు షెడ్యూల్ చేసుకున్నారు ఇమీడియట్ గా అని చెప్పేసి. ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే యూఎస్ఏకి చెందిన అంత పెద్ద ఆఫీసర్ అట్లా ఒక మిస్టీరియస్గా చనిపోతే యుఎస్ ఎందుకు అంత సైలెంట్గా ఉంది? ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? చనిపోయిన ఆఫీసర్ అయితే ఎలాంటి ట్రైనింగ్ కోసం ఆర్ ఎలాంటి సెక్యూరిటీ కోఆపరేషన్ కోసం అయితే బంగ్లాదేశ్కి విజిట్ చేయలేదంట. మరి ఆ యుఎస్ ఆఫీసర్ బంగ్లాదేశ్ నుంచే ఎందుకు ఇది ప్లాన్ చేశాడు అంటే, బంగ్లాదేశ్ ఇప్పుడు యుఎస్ చెప్పు చేతల్లో నడుస్తుంది. ఇంకొన్ని రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయంటే, ఈ స్పెషల్ ఆఫీసర్ అక్కడ బంగ్లాదేశ్ లో ఉన్న ఎక్స్ మిలిటరీ కాంట్రాక్టర్స్ ని, అదర్ ఫారెన్ కాంట్రాక్టర్స్ ని హెల్ప్ తీసుకొని ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేద్దామని ప్లాన్ చేశాడని చెప్పేసి కొన్ని రిపోర్ట్స్ లో అయితే బయటపడ్డది. ఈ డౌట్ ఎందుకు వచ్చింది అంటే, వీడు చనిపోయిన రోజే ఇంకొంతమంది ఫారెన్ కాంట్రాక్టర్స్ కూడా అదే టైంకి చనిపోయారు. సో దీంతో ఈ డౌట్ అనేది ఇంకా స్ట్రాంగ్ అయిపోయింది. అసలు వేరే కంట్రీ వాడు, అది కూడా ఒక స్పెషల్ మిలిటరీ ఆఫీసర్, ఒక స్పెషల్ ఏజెంట్ వేరే కంట్రీలో చనిపోతే, అంటే బంగ్లాదేశ్ లో చనిపోతే వాళ్ళ బాడీ మీద ఒక అటాప్సీ రిపోర్ట్ కండక్ట్ చేసిన తర్వాతనే బాడీని అప్పచెప్తారు. కానీ బంగ్లాదేశ్ అలా చేయలేదు. ఎలాంటి ఆటోప్సీ రిపోర్ట్ లేకుండానే అండ్ ఎలాంటి న్యూస్ కూడా బయటికి రానియకుండా, ఈ విషయాన్ని వైరల్ కానియకుండా సీక్రెట్ గా యుఎస్ ఎంబసీకి బాడీని అప్పచెప్పారు. So this is the most crucial point in this story. ఎందుకంటే ఈ న్యూస్ అసలు వైరల్ అవ్వలేదు, యుఎస్ కూడా ఎలాంటి రియాక్షన్స్ ఇవ్వలేదు. నార్మల్గా యుఎస్ సిటిజన్, అందులో ఒక స్పెషల్ ఆఫీసర్ వేరే కంట్రీలో చనిపోయాడంటే యుఎస్ వాళ్ళు మాత్రం చాలా రచ్చ చేస్తారు. బట్ యుఎస్ ఇక్కడ సైలెంట్ గా ఉంది. దీన్ని బట్టి అర్థమవుతుంది ఈ రూమర్ నిజమేనేమో అని. అండ్ లాస్ట్ థింగ్ ఇంకొకటి ఏంటంటే, మోడీ గారు ఆ జపాన్ అండ్ చైనా విజిట్ అయిపోయాక ఇండియాకి రిటర్న్ రాగానే ఒక మీటింగ్ లో స్పీచ్ ఇస్తూ, నేను ఇట్లా చైనా అండ్ జపాన్ విజిట్ కి వెళ్ళానని చెప్పారు. సో అలా చెప్పగానే అందరూ క్లాప్స్ కొడుతున్నారు. అప్పుడు మోడీ గారు ఏమన్నారంటే, నేను వెళ్ళి విజిట్ అయినందుకు క్లాప్స్ కొడుతున్నారా, సేఫ్ రిటర్న్ అయినందుకు క్లాప్స్ కొడుతున్నారా అని అన్నారు. సో ఈ డాట్స్ అన్ని కనెక్ట్ చేసి చూస్తే, ఈ ఇన్సిడెంట్స్ అన్ని అబ్జర్వ్ చేస్తే నిజంగానే చంపడానికి ప్లాన్ చేశారా అనే డౌట్ మనకి ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. అది రూమర్ అని ఎవరికి అనిపించట్లేదు. బట్ ఏంటంటే ఆయన చంపడానికి ట్రై చేశారని చెప్పేసి ఇంతవరకు ఒక్క ఎవిడెన్స్ కూడా లేదు. బట్ ఇట్లా ఒక్కొక్క ఇన్సిడెంట్ తీసుకొని అన్ని డాట్స్ అన్ని కనెక్ట్ చేసి చూడడం వల్ల అది నిజమేమో అని మనకు డౌట్ వస్తుంది. దీని మీద మీ కామెంట్ ఏంటి? కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video. Bye.